మొబైల్ ఫోన్ టార్చ్ లైట్ వెలుగులో సిజరిన్, తల్లి బిడ్డ ఇద్దరు మృతి. వైద్యుల నిర్లక్ష్యం తల్లి బిడ్డలను బలి తీసుకునింది. పురిటి నొప్పులు రావడంతో ప్రసవం కోసం గర్భిణిని చీకట్లో కేవలం మొబైల్ టార్చ్ సాయంతో సిజరిన్ చేయడంతో ఇద్దరు చనిపోయిన ఘటన కలకలం రేపింది. వివరాల్లోకి వెళ్తే కుస్రుద్దీన్ అన్సారీ దివ్యాంగుడు. అతని భార్య షాహిదున్కి ఏప్రిల్ ఇరవై తొమ్మిది సోమవారం ఉదయం పురిటి నొప్పులు రావడంతో కుటుంబ సభ్యులు సుష్మా స్వరాజ్ మెటర్నిటీ ఆసుపత్రికి తీసుకొచ్చారు. సాధారణ కాన్పు అవుతుందని చెప్పిన వైద్యులు చివరికి సిజరిన్ చేయాలంటూ కుటుంబ సభ్యుల అనుమతి తీసుకున్నారు. విద్యుత్ సరఫరా నిలిచిపోయిన జనరేటర్ ఆన్ చేయకుండా మొబైల్ ఫోన్ టార్చ్ వెలుగులోనే సిజరిన్ చేశారు. దీంతో ఏం జరిగిందో కానీ మొదట శిశువు, ఆ తర్వాత తల్లి ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. ఇంత జరిగినా ఆ చీకట్లోనే సిబ్బంది మరో డెలివరీ చేశారు అని మృతురాలి భర్త అన్సార్ తెలిపారు. బీఎంసీ పరిధిలోని ఈ ఆసుపత్రి యాజమాన్యానిపై కఠిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.